హాయ్, హలో, నమస్తే, ఆదాబ్, welcome to Jc Studios. ఈ రోజు మనం ఎక్కడికి వచ్చామో తెలుసా? ఇది రెస్టారెంట్ కాదు, ఇది ఓ తెలుగింటి వంటిల్లు. ఏంటని ఆలోచిస్తున్నారా? అవ్వ వండిన బియ్యం, బువ్వ పంచిన ప్రేమ మీకోసం మాదాపూర్ అయ్యప్ప సొసైటీలో ఉన్న అవ్వ బువ్వ అనే రెస్టారెంట్కి వచ్చేసాం. సో లేట్ ఎందుకు, పదండి వెళ్ళిపోదాం. సో ఫైనల్ గా లోపలికి అయితే వచ్చేసాం మనం. ఇది ఒక క్యూట్ విలేజ్ థీమ్ తో ఉంది. సో వాటర్ కూడా ఇలా కొత్తగా యూనిక్ గా మట్టి కుండలో లైక్ వాటర్ ఇంట్లో తాగుతున్నట్టే ఉంది. సో థీమ్ అయితే చాలా యూనిక్ గా చిన్న ఒక క్యూట్ విలేజ్ థీమ్ తో ఉంది. అసలు లోపలికి వచ్చి రెస్టారెంట్కి వచ్చి తిన్నట్టు కాకుండా ఇంట్లో ఏదో వచ్చి తింటాం ఆ ఫీల్ ఉంది. సో ఫుడ్ గురించి దాని గురించి నేను చెప్పడం కాకుండా వాళ్ళనే కనుక్కుందాం, ఓకేనా? పద. సో మనం ఇప్పుడు చూస్తుంది ముద్దపప్పు గోంగూర. ఇప్పుడు మనం చూస్తుంది నెయ్యి సాంబార్ రైస్. అసలు నెయ్యి అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ఇంకా సాంబార్ రైస్ లో నెయ్యి వేసుకుంటే మామూలుగా ఉండదు. ఇప్పుడు మనం చూస్తుంది నెయ్యి ముద్దపప్పు ఆవకాయ. అబ్బా, ఆ కాంబినేషన్ ఏమన్నా ఉంటుందా, వేరే లెవెల్ అసలు. ఇప్పుడు మనం చూస్తుంది నెయ్యి వెల్లుల్లి కొబ్బరి కారం అన్నం. ఇప్పుడు మనం చూస్తుంది పులగం పచ్చడి. సో ఇప్పుడు మనం Avva Buvva అనే రెస్టారెంట్ పర్సన్ తో మాట్లాడదాం, ఇంకొంచెం వాళ్ళ స్పెషల్స్ ఏంటో ఏంటో అన్ని కనుక్కుందాం. సో సార్ ప్లీజ్.
నమస్తే అండి.
నమస్తే సార్, మీ పేరు, మీ ప్రాపర్ సార్?
నా పేరు మహేష్ అండి. సార్, నాది రాయలసీమ, అందులో Tadipatri.
Rayalaseema, Tadipatri.
Yes ma'am.
So ఈ థీమ్ లైక్ ఇది ఎందుకు పెట్టాలనిపించింది సార్ అసలు యాక్చువల్గా?
యాక్చువల్లీ ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో మనం చూస్తుంటే గిన ప్రతిదీ జంక్ ఫుడ్ ఉంది. So everything is a packet product.
అవును
So మనం ఏదైతే మన చిన్ననాటి కాలాల్లో మన అవ్వలు, నానమ్మలు, సో మన బామ్మలు ఆ, వాళ్ళు చేసిన ఫుడ్ను మనం మిస్ అవుతున్నాం. ఒరిజినల్ ఫుడ్ అంటే అది మనకు. సో ఇప్పుడు వచ్చిన జంక్ ఫుడ్ అంతా it's not a original food. So అందులోనూ సో మనకి ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ మార్కెట్లో ఎక్కడ చూసుకున్నా కూడా సో వితౌట్ ప్యాకెట్ ఫుడ్ అంటూ వితౌట్ ప్యాకెట్ ఫుడ్ ఏదీ లేదు.
అవును.
So everything is a packet food and everybody using the preservatives and colours and tasting salts and some
Chemical
chemicals or anything. So మనం మన కాన్సెప్ట్ ఏంటంటే గిన ఆ, మనం ఏదైతే కస్టమర్కి ఇస్తున్నామో so that should be it's a pure food. So మన చిన్ననాటి కాలాల్లో మనం ఏదైతే తిన్నాం మన చిన్నప్పుడు, సో మీరు ఒకసారి ఆలోచించుకుంటే ఆ, మన చైల్డ్హుడ్ డేస్లో మనకు మన నానమ్మలు అమ్మమ్మలు పెట్టిన తిన్నప్పుడు మనకి ఏ రోజు కూడా జబ్బు చేసిండేది కానీ ఎలాంటి హెల్త్ ఇష్యూస్ కానీ ఇంకోటి కానీ, మన చిన్నప్పుడు మనం మట్టిలో ఆడుకున్నాం.
అవును.
సో మనం చేసిన అల్లరి చేయని అల్లరంటూ ఏదీ లేదు. సో ఎన్ని అల్లరి చేసినా కూడా మనం తిన్న ఫుడ్ అలాంటిది. సో మనం ఆ ఫుడ్ తిన్నప్పుడు మనకి ఎటువంటి ఆ, రోగాలు కానీ సో డిసీజెస్ కానీ ఏమీ వచ్చేటివి కాదు.
అవును
సో ఇప్పుడు ప్రజెంట్ సో ఈవెన్ ఎక్కడికైనా వెళ్ళి మీల్ తిందామన్నా కూడా తిన్న తర్వాత ఇంటికి వచ్చేళ్ళకి ఎసిడిటీ.
అవును.
సో మనం ఏమి తిన్నా కూడా సంథింగ్ మనకు హెల్త్ రిలేటెడ్ ఏదో ఒకటి వస్తూ ఉంటుంది. సో ఇప్పుడు నేను వాటిని ఓవర్కమ్ చేయడం ఒకటి. సో నేను పర్సనల్గా నేను కూడా ఇష్యూస్ ఫేస్ చేశాను. నేను సిక్స్ ఇయర్స్గా నేను హైదరాబాద్లోనే ఉంటున్నాను.
ఓకే.
సిక్స్ ఇయర్స్ నుంచి every day at least two times I'm eating outside food only. So నేను పర్సనల్గా ఫేస్ చేసిన ఇష్యూస్ అవ్వచ్చు. సో వీటన్నిటికీ వచ్చిండేదే ఈ Avva Buvva అనేది. సో ఈ Avva Buvva అనేది కూడా మనం ఎందుకు పెట్టాము అంటే, సో మనం ఏదైతే చేస్తున్నామో ఇంగ్రీడియంట్స్ కానీ అవన్నీ కూడా సో వాళ్ళ ఇన్స్పిరేషన్తోనే నేను చేస్తున్నాను.
ఓకే.
సో వాళ్ళు ఎలా తయారు చేశారు, కారం పొడి నుంచి కారం పొడి, ధనియాల పొడి, సాంబార్ మసాలా, రసం మసాలా, తర్వాత వచ్చేసి జీరా పౌడర్, పెప్పర్ పౌడర్, సో ప్రతిదీ పసుపు కానివ్వండి, ప్రతిదీ సో అన్నీ ఇన్ హౌస్ మేకింగ్ ఉంటాయండి.
సో అన్నీ మీరే? Okay
ఎటువంటి ప్యాకెట్ ప్రోడక్ట్స్ అనేది మనం వాడం.
ఓకే.
సో అది colours colours కానీ, టేస్టింగ్ సాల్ట్ కానీ, ఎనీ అదర్ ప్రిజర్వేటివ్స్ కానీ, anything we didn't use anything అండి.
Colours, packets, so pure ఇంట్లో వండుకున్న ఫుడ్ ఇప్పుడు మాకు మాకు పెడుతున్నారు.
Yeah yes madam.
So ఇప్పుడు నేను వచ్చినప్పుడు నాకు కాన్సెప్ట్ కూడా లైక్ ఏదో రెస్టారెంట్కి వచ్చిన ఫీల్ కాకుండా ఏదో ఇంట్లోకి వచ్చి తింటున్న ఫీల్ వచ్చింది. ఇంకో యూనిక్ ఏంటంటే మనకి లైక్ పాట్లో వాటర్ పెట్టారు కదా, అదొక యూనిక్గా లైక్ ఇంట్లో తాగిన feel.
And pot Concept ఏంటంటే మేడం, మనకు సో మనకు నేచర్ నుంచి వచ్చేది ఫ్రీ, ఏకైక ఫ్రీ థింగ్ అనేది గాలి, నీరు.
అవును
సో ఈ రెండింటిని అమ్మకూడదు అనేది నా కాన్సెప్ట్. సో బాటిల్ ఇరవై రూపాయలు పెట్టి అమ్మితే ఎవరైనా తీసుకుంటారు మేడం. ఇప్పుడు నాకు మనీ అనేది ఇక్కడ not a matter. So మనం ఏదైతే ఇస్తున్నామో సో దాన్ని ప్యూరిటీగా మనం మనస్ఫూర్తిగా ఇవ్వాలనేది నా కాన్సెప్ట్ మేడం.
సార్ ఇవన్నీ ఒక ఎత్తు, కాకపోతే నా ముందు ఇంత ఫుడ్ ఉంది, చూస్తూనే నోట్లో వాటర్ ఆగట్లేదు. సో ఫస్ట్ తింటూ మాట్లాడదామా?
Sure madam.
Okay so మీరు టేస్ట్ చేయండి. సార్ ఇదేంటి?
ముద్దపప్పు గోంగూర మేడం, నెయ్యి ముద్దపప్పు గోంగూర.
ముద్దపప్పు గోంగూర, ఇంట్లో చేసుకున్న ఫీల్ వచ్చింది. సార్ మీ దగ్గర స్పెషల్స్ ఏంటి సార్?
సో మన దగ్గర వచ్చేసి ముద్దపప్పు ఐటమ్స్ ఉన్నాయి మేడం మేజర్గా. అండ్ మన రాయలసీమ స్పెషల్ పులగం పచ్చడి ఉంది. ముద్దపప్పులో మన దగ్గర ఆరు రకాలు ఉన్నాయి మేడం.
పులగం పచ్చడి,
సో ముద్దపప్పు ఆవకాయ, ముద్ద ప్రతిదీను గీతోనే వస్తుంది మేడం.
ముద్దపప్పు ఆవకాయ, ghee, ghee mandatory.
వితౌట్ గీ మనం ఏది ghee mandatory madam.
Okay
And ghee కూడా మనము ప్యూర్ ఫార్మర్స్ నుంచి ప్రొక్యూర్మెంట్ చేస్తాము. మీరు ఒకసారి గీ కూడా ఒకసారి చూడండి మేడం.
okay. సో ఘీ ఎక్కడ నుండి సార్? మీరు ఎక్కడ నుంచి తెస్తారు?
సో మన ఊరు నుంచి వస్తుంది మేడం, ఫార్మర్స్ దగ్గర నుంచి ప్రొక్యూర్మెంట్ చేస్తాం మనము.
గీ టేస్ట్ కూడా చాలా బాగా ఎన్హాన్స్ అవుతుంది తింటుంటే. లైక్ ఇది కూడా లైక్ ఫుడ్ ప్లేట్ కూడా ప్లాస్టిక్ కాకుండా విస్తరాకు, ఏమంటారు సార్ దీన్ని?
విస్తరాకు మేడం.
ఓకే, విస్తరాకులలో పెట్టడం కూడా యూనిక్గా ఉంది.
అదే చెప్తున్నా కదా, బయటికి వెళ్ళి తినడం కాకుండా ఏదో ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అవుతే అన్ని వెరైటీస్ తింటున్న ఫీల్ వస్తుంది. నిజంగానే అమ్మమ్మ వాళ్ళు గుర్తొచ్చారు తింటుంటే.
Thank you madam.
So me స్పెషల్స్ ఏంటి సార్?
స్పె సో మన దగ్గర స్పెషల్ వచ్చేసి రాయలసీమ స్పెషల్ ముద్ పులగం పచ్చడి ఉంది మేడం.
పులగం పచ్చడి.
సో యాక్చువల్గా అయితే రాయలసీమలో ఎక్కువగా చేస్తారు, ప్రతి ఇంట్లోనూ మ్యాక్సిమం వీక్లీ వన్స్ అలా చేసుకుంటారు పులగం పచ్చడి అనేది.
ఓకే.
ద పులగం వచ్చేసి మన పెసరపప్పు రైస్తో చేస్తారు. అండ్ నెక్స్ట్ థింగ్ పచ్చడి అంటే గిన మనకు పల్లీలు, టమోటా, ఆనియన్స్తో చేస్తారు. సో కొంచెం స్పైసీగా ఉంటుంది.
రాయలసీమ అంటేనే స్పైసీ.
Yes madam.
So పచ్చడి చూసి టేస్ట్ చేసి చెప్తాను నేను ఎంత ఉంది.
Yeah
ఎప్పుడు నేను వెళ్ళలేదు, బట్ ఇక్కడ చూసి చెప్తా ఎలా ఉంది.
యా ట్రై చేయండి. అండ్ మన దగ్గర వచ్చేసి ఇంకా నెయ్యి ముద్దపప్పు డిష్తో మన దగ్గర సిక్స్ టైప్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి మేడం. నె- నెయ్యి ముద్దపప్పు ఆవకాయ, నెయ్యి ముద్దపప్పు గోంగూర, నెయ్యి ముద్దపప్పు చింతొక్కు, నెయ్యి ముద్దపప్పు పండుమిర్చి, నెయ్యి ముద్దపప్పు టమోటా, నెయ్యి ముద్దపప్పు ఉసిరికాయ.
బాగుంది. నేను అన్నిట్లో నెయ్యి కామన్ అన్నేమో కానీ నాకు ఏదో ఇది ఇంట్రెస్టింగ్గా ఉంది సార్.
యా, నెయ్యి కామన్ మేడం.
సో ఫస్ట్ నేను దీన్ని టేస్ట్ చేస్తా.
అది అది నె- నెయ్యి వెల్లుల్లి కొబ్బరి అన్నం మేడం. యాక్చువల్గా మన చిన్ననాటి కాలంలో కానీ మనకి హెల్త్ ఎప్పుడన్నా టేస్ట్ బడ్స్ కొంచెం డౌన్ అయినప్పుడు కానీ, సో దాన్ని తిన్నామంటే గిన మనకు సో టేస్ట్ బడ్స్ రీకాల్ అవ్వడము, సో ఇవన్నీ జరుగుతాయి మేడం.
ఓకే.
అండ్ హెల్తీ కూడా చాలా మంచిది. వెల్లుల్లి, కొబ్బరి, కారం అంతే మేడం. మనం ఇంకా దాంట్లో ఎటువంటి ప్రిజర్వేటివ్స్ ఇంకోటి ఇంకోటి వాడం.
లైక్ ఫీవర్ వచ్చినప్పుడు కానీ
సో మీరు ఎప్పుడన్నా కానీ మనకు జ్వరం వచ్చినప్పుడు లేదన్నా డి- ఆ, జలుబు చేసో ఇంకోటో ఇంకోటో మన టేస్ట్ బడ్స్ అన్నీ పోయిండే, మనం ఏం తినాలన్నా తినబుద్ధి కాదు మనకు. సో అలాంటి టైంలో this is the best food madam. So ఎలా ఉంది మేడం?
చాలా స్పైసీ, చాలండి, ఇంకా స్పైసీ తినలేను నేను. సో ఇదేంటి సార్?
సాంబార్ రైస్ మేడం, నెయ్యి సాంబార్ రైస్.
వావ్,
సో దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే సాంబార్ పౌడర్ నుంచి ప్రతిదీ మన ఇన్ హౌస్లోనే మేకింగ్ అవుతుంది. కారం పొడి, సాంబార్ పౌడరు, పసుపు, దాంట్లోకి వేసే ధనియాల పొడి కావచ్చు, ఎనీ మసాలాస్ అన్నీ మన ఇన్ హౌస్లో ప్రిపేర్ అవుతాయి madam.
ఓ నైస్.
So pickles and powders కూడా మన ఇన్ హౌస్లో మేకింగ్ ఉంటాయి మేడం. ఏవి కూడా బయట నుంచి ప్యాకెట్ ప్రోడక్ట్స్ అంటూ మనం ఏవి వాడం.
ఇదేంటి సార్?
సో అది నెయ్యి ఆవకాయ మేడం, నెయ్యి ముద్దపప్పు ఆవకాయ.
నెయ్యి. ఓ
ఉమ్. అండ్ ఇంకొకటి నెయ్యి పులగం పచ్చడి ఉంది మేడం. సో ఇది Rayalaseema special. So you can try this one.
ఇది ఇదా
Yes ma'am. So ghee వేసుకోండి, లేదంటే గిన మీరు అసలు తినలేరు.
రైస్తోనా?
సో
Rayalaseema special sir ఇది.
Rayalaseema special madam. So మన ఫెస్టివల్స్కి కానీ లేదంటే వీక్లీ వన్స్ మన సైడ్ ఇది ఫేమస్ మేడం. వీక్లీ వన్స్ చేస్తారు ఎవ్రీ హౌస్.
బాగుంది.
సో అండ్ మన దగ్గర ఇంకా మెయిన్ మేజర్ థింగ్ ఏంటంటే ఫుడ్ ఫుల్ మీల్స్ ఉంటుంది madam. Full meals, plate meals. కార్పొరేట్కి అయితే ప్లేట్ మీల్స్, ఇంకా ఎవరైనా ఆఫీస్లో ఉండి సో వాళ్ళ కోసం జస్ట్ మినిమం పోర్షన్ కావాలని అనుకునే వాళ్ళు కొంచెం లిమిటెడ్గా పప్పు, రసం and curry, curd.
ఓకే.
So
so ఇప్పుడు మీల్స్లో ఎన్ని ఎన్ని ఐటమ్స్ ఉంటాయి sir total?
So full మీల్స్లో వచ్చేసి total around twelve to thirteen items వస్తాయి madam.
Twelve to thirteen.
So including steamed రైస్తో కలిపి.
ఓకే.
సో మనకు ఒక రైస్, ఒక వైట్ రైస్, ఫ్లేవర్డ్ రైస్, పప్పు, రసం, సాంబార్, మజ్జిగ, powder, ghee and papad fry.
oh
So ఇవన్నీ వస్తాయి మేడం అందులో.
చెప్తుంటేనే. సో మీరు టేస్ట్ చేయట్లేదు.
యా, నేను తింటుంటాను మేడం. నేను ప్రతిరోజు నా day start and day end ఇక్కడే అవుతుంది మేడం. సో నేను పొద్దున టిఫిన్ కూడా కాదు, ఫస్ట్ వచ్చి రాంగ రాంగ టేస్టింగ్ చేస్తాను. టేస్ట్ చేసిన తర్వాతనే నెక్స్ట్ ప్యాకింగ్ స్టార్ట్ అవుతుంది మేడం మన దగ్గర.
ఓకే
సో ప్రతిరోజు మనకు టేస్టింగ్ సెక్షన్ అనేది ఉంటుంది. So any dish in case అది బాగాలేదు అంటే గిన మళ్ళా రీకుక్ చేస్తాం మేడం మేము.
ఓకే. సో ఈ డిషెసే కాకుండా ఇంకా ఏమన్నా కొత్త డిషెస్ ఏదైనా ఇంట్రొడక్ ఇంట్రొడ్యూస్ చేయాలనుకుంటున్నారా మీరు?
ఆ, ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇవే madam. In future will let you know.
Okay
So present అయితే గిన నేను ఏ డిష్ మార్కెట్లోకి తీసుకురావాలన్నా ఆ, దాంట్లో ఎటువంటి కలర్ వాడాల్సిన అవసరం రాకూడదు నాకు ఒకటి. సెకండ్ థింగ్, ఎటువంటి టేస్టింగ్ సాల్ట్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ ఎటువంటివి వాడాల్సిన అవసరం రాకూడదు మేడం.
ఓకే
సో అలా ఉంటేనే నేను ఏదైనా డిష్ను నేను మార్కెట్లో ప్రమోట్ చేస్తాను.
ఓకే.
సో అలా లేకోకుండా ఏదో సేల్ ఉంది కదా అని చెప్పేసి ఏదో ఒక ఐటమ్ తీసుకొచ్చి పెట్టేసి నడిపిలో ఉంటే కనుక నేను అలా చేయను మేడం.
ఎప్పుడు ఎప్పుడు పెట్టారు సార్ అసలు యాక్చువల్లీ ఇది?
సో ఇది స్టార్ట్ అయ్యి త్రీ మంత్స్ అవుతుంది మేడం.
త్రీ మంత్స్ అవుతుంది.
ఉమ్.
సో మీకు లైక్ డైరెక్ట్ విజిట్ వస్తారా లేదంటే ఆన్లైన్ ఆర్డర్స్ ఎక్కువ ఉంటాయా?
ఆ, ఉంటారు, రెగ్యులర్ కస్టమర్ ఉన్నారు మేడం. నాకు స్టార్టింగ్ డే వన్ నుంచి కూడా ఉన్నారు.
రెగ్యులర్. Okay.
So regular customers. So and online బాగా ఉంటుంది మేడం చాలా.
ఆన్లైన్ ఎక్కువ స్పెసిఫిక్ పర్సన్స్ వచ్చినప్పుడు ఎక్కువ ఆర్డర్ చేసే ఐటమ్ ఏదండి?
ఉమ్. ఉమ్. సో మన దగ్గర మేజర్గా రన్ అయ్యేది ముద్దపప్పు ఆవకాయ, ముద్దపప్పు గోంగూర అండ్ ముద్దపప్పు పండు మిర్చి అండ్ పులగం పచ్చడి.
ఓకే. సో సార్ మీ దగ్గర మాస్టర్స్ కానీ షెఫ్స్ కానీ ఎంతమంది ఉంటారు లైక్ ప్రిపేర్ చేయడానికి?
ఓ మేడం, మా టీం వచ్చేసి మోర్ దెన్ ట్వంటీ ఉంది మేడం ఇప్పుడు.
Twenty. Okay.
Yes, and దాంట్లో మొత్తం వచ్చేసి most of the masters from North Indian only.
North Indian.
So but వాళ్ళ అయితే వాళ్ళ డిషెస్ అయితే కాదు మేడం ఇది. సో ప్రతిదీ కూడా నేను దగ్గరుండి నేను వాళ్ళకి నేర్పించి నాకు ఎలా కావాలి అనేసి వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి, నేను ఈ హోటల్ స్టార్ట్ చేసినది త్రీ మంత్స్ అయింది.
Okay.
సో బ్యాక్గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేసి ఎయిట్ మంత్స్ అవుతుంది మేడం.
Eight months.
నేను ఫైవ్ మంత్స్ ఓన్లీ ట్రైనింగ్ ఇచ్చాను మాస్టర్స్కి. సో ఈ ఫుడ్ ఇలా చేయాలి అని ఆ, వాళ్ళ కోసం అంటూ.
Okay.
సో మనకు తెలుగు వాళ్ళకి ఏంటంటే ఫుడ్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. సో మనం ఏదైనా తిన్నాము అంటే గిన హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై కావాలని అనుకుంటారు. సో దానికోసం అనేసి సో ప్రతిదీ ప్రతి డిష్ టైం తీసుకొని నిదానంగా మార్కెట్లోకి తీసుకొచ్చాను, కానీ ఏదో ఆల్ ఆఫ్ సడన్గా వచ్చిండేది అయితే కాదు మేడం ఇదంతా.
సో మీరు మాదాపూర్లోనే ఎందుకు పెట్టాలనుకున్నారు సార్ అసలు యాక్చువల్గా?
యాక్చువల్గా Madhapur is the major hub for the hostelers. So మనకు IT employees కావచ్చు, ఎనీ అనదర్ బిజినెస్ చేసే వాళ్ళు కావచ్చు, చిన్న చిన్న ఎంప్లాయ్ నుంచి సో మేజర్ ఎంప్లాయీస్ వరకు మన మాదాపూర్ సరౌండింగ్స్లోనే అందరూ ఉంటారు.
okay.
సో మేజర్గా సో వీళ్ళందరూ జంక్ ఫుడ్కి అలవాటు పడిపోతున్నారు. రోజు రోజుకు జంక్ ఫుడ్ తినేసి సో హెల్త్లు ఖరాబ్ చేసుకుంటా ఇంకోటి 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 జరుగుతుంది. సో ఇప్పుడు వీళ్ళందరిలో ప్రతి ఒక్కరు they are missing the home food.
అవును
సో ఆ కాన్సెప్ట్తోనే దీన్ని తీసుకొచ్చాం మేడం. మనం ఈ ఏరియాలో పెట్టడానికి, స్పెసిఫిక్గా మాదాపూర్లో పెట్టడానికి రీజన్ ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ most of the I T employees. So వీళ్ళకు they don't have time to cook.
అవును
సో అలాంటి వారి కోసం అంటూ so this is the Avva Buvva.
Home food కానీ ఇలా. ఓకే. సో డైలీ మీకు ఎన్ని ఆర్డర్స్ వరకు వస్తాయి సార్?
సో మనం ఇప్పుడు రీసెంట్గా స్టార్ట్ చేసి టూ మంత్స్ అవుతుంది మేడం ఆన్లైన్లో.
టూ మంత్స్ అవుతుంది.
సో ఆన్లైన్లో స్టార్ట్ చేసి వన్ మంత్ అవుతుంది. సో ఈ వన్ మంత్లో every day more than hundred orders వస్తున్నాయి.
ఓ అవునవును చాలా.
మీరు వచ్చినప్పటి నుంచి చూస్తుండొచ్చు, వస్తుంటారు, వెళ్తూ ఉంటారు. సో మన ఆపరేషనల్ అవర్స్ వచ్చేసి morning eleven to evening four o'clock and evening six to night eleven o'clock. So morning meals ఉంటుంది, ఈవినింగ్ వచ్చేసి ఓన్లీ ఫ్లేవర్డ్ రైసెస్ ఉంటాయి మేడం.
ఓకే. ఇప్పుడు మనం ఆన్లైన్ ఆర్డర్ చేసుకోవాలంటే ఈ ఫుడ్ దేని దేనిలో available?
As of now Swiggy and Zomato ఉంది మేడం. డైరెక్ట్ Orders కూడా ఉన్నాయి.
Swiggy, Zomato.
So in case if anybody call the if customer calls to me and if he give the order, so we will prepare and will book the Rapido and will send it to them madam directly.
Okay okay, ఆ Facility కూడా ఉంది మనకి.
Yes madam. So కొంతమంది ఏంటంటే ఇప్పుడు ఆన్లైన్ అనేది ప్రాబ్లం ఏమవుతుందంటే ప్రైజెస్ కొంచెం హై ఉంటాయి, ఎందుకంటే వాళ్ళ కమిషన్స్ ఇవన్నీ తీసుకున్న తరిగి.
okay. అవును
సో కొంతమంది కస్టమర్స్ ఏమంటారు, ఇక్కడ నియర్ బై ఉంటారు, సో వాళ్ళు రాలేకపోవచ్చు.
అవును
ఆన్లైన్లో బుక్ చేసుకోవాలంటే ఆల్మోస్ట్ మనం మినిమం వన్ నైంటీ నైన్ లేనిది ఆన్లైన్లో బుక్ చేయడానికి అవ్వదు. ఫ్రీ డెలివరీ కావాలంటే తర్వాత అనదర్ ఛార్జెస్ ఉంటాయి, హ్యాండ్లింగ్ ఛార్జెస్ అని, డెలివరీ ఛార్జెస్ అని ఇవన్నీ ఉంటాయి.
అవును
సో అలాంటి కస్టమర్స్ కొంతమంది ఉన్నారు మేడం మా దగ్గర రెగ్యులర్గా ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే డైరెక్ట్గా they will call to me and they will order the food and నేను ర్యాపిడో బుక్ చేసి వాళ్ళకి పంపిస్తాను. They will pay the Rapido charges and the food charges madam.
Okay. Me food తిన్న వాళ్ళు రివ్యూస్ కానీ ఎలా ఇస్తున్నారు?
So most of the reviews only positive only madam. So ninety five percent reviews are coming positive only.
okay.
కొంచెం ఒక ఫైవ్ పర్సెంట్ నెగిటివ్ రివ్యూస్ కూడా వస్తున్నాయి. దాంట్లో మేజర్గా వస్తున్న రివ్యూస్ వచ్చేసి స్పైసీ మేడం. సో మనది యాక్చువల్గా ఏంటంటే నేను చేసే ఫుడ్డే స్పైసీ ఫుడ్. సో అందుకోసమే ప్రతి డిష్లోనూ గీ అనేది యూస్ చేస్తాను నేను.
అవును.
సో మన దగ్గర అది అది ఒకటి కొంచెం ఉంది madam negativity. And next thing వచ్చేసి మనకు ప్యాకింగ్ మన స్విగ్గీ డెలివరీ బాయ్స్ కావచ్చు, జొమాటో డెలివరీ బాయ్స్ కావచ్చు, so sometimes they not carrying the proper bags.
Okay,
దానివల్ల కొంచెం హ్యాండ్లింగ్ ఇష్యూస్ వస్తున్నాయి. సో వాటి మీద మేము వర్కౌట్ చేస్తున్నాము. So we will sort out those things also madam.
nice sir. Me food మీరు డైలీ తింటారు. సో ఈరోజు నేను కూడా టేస్ట్ చేశాను, నాకైతే చాలా బాగా నచ్చింది. సో మన ఇద్దరం తిని రివ్యూ ఇస్తే ఫేక్ రివ్యూ అనుకుంటారు, అందుకని నేను మా స్టూడియో నుంచి న్యూ సబ్స్క్రైబర్ని అయితే పిలిచాను. తను వచ్చి రివ్యూ ఇస్తాడు ఫుడ్ ఎలా ఉందో.
Sure madam.
So అది పాజిటివా నెగిటివా తిన్నాక చూద్దాం, ఓకేనా Sir?
ఏ పర్లేదు మేడం. Yeah sure madam.
రండి. హాయ్ సార్, మీ పేరు?
హలో అండి, నా పేరు నరేష్ అండి.
నరేష్. సో మీ ప్రాపర్ ఎక్కడ సార్?
సూర్యాపేట అండి మాది.
సూర్యాపేట.
యా,
ఓకే. సో మీరు మా ఛానల్ని నిజంగానే సబ్స్క్రైబ్ చేసుకున్నారా?
అవునండి, కావాలంటే స్క్రీన్ షాట్ చూపిస్తాను మీకు.
అయ్యో, పర్లేదు సార్, మాకు నమ్మకం ఉందనే కదా మిమ్మల్ని ఇన్వైట్ చేశాం.
యా, ఓకే.
సో మీకు అవ్వా బూబా అనే కాన్సెప్ట్ మీకు ఎలా అనిపించింది సార్?
యాక్చువల్గా అవ్వ బువ్వ పేరులోనే తెలుగుదనం ఉందండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పేరును చూసే నేను వచ్చానమాట ఇక్కడికి.
ఓకే
అవ్వ బువ్వ అంటున్నారు కాబట్టి తెలుగులో అమ్మ అంటే అవ్వ అంటే అవ్వ అమ్మ అని కదా, బువ్వ అనేవాడు కూడా మనం జనరల్గా ఊళ్ళల్లో వాడే ఆ పదం.
ఓకే
సో దాని టేస్ట్ ఎలా ఉందో చేయడానికి అని చెప్పేసి నేను ఇక్కడికి వచ్చాను.
ఓకే సార్, మీరు జెన్యున్గా ఫుడ్ టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తే we are waiting for that.
Okay okay yeah okay
నెయ్యి sambar rice.
sambar rice sir
Yes,
బాగుంది, చాలా బాగుంది.
బా
ఇదేంటి సార్?
సో ఇది వచ్చేసి ముద్దపప్పు ఆవకాయ అండి, నెయ్యి ముద్దపప్పు ఆవకాయ.
బాగుంది సార్, ఆవకాయ టేస్ట్ కూడా తెలుస్తుంది.
సో ఇది నెయ్యి సాంబార్ రైస్, సారీ గోంగూర రైస్, ముద్దపప్పు గోంగూర.
ఇన్ని డిషెస్ ఉంటే మీరు కూడా పేరు కన్ఫ్యూజ్ అయిపోతున్నారు.
Super sir.
so మీరు పల్లెటూరు నుంచి వచ్చారన్నారు, మీకు తెలిసి ఉంటుంది దీని గురించి.
Yes sir.
సో మనకి ఎప్పుడన్నా కానీ హెల్త్ బాగాలేనప్పుడు కానీ ఇంకోటి కానీ మనకు స్పైసీ లెవెల్స్ కావాలన్నప్పుడు సో ఈ డిష్నే మనం ఎక్కువ మేజర్గా కారం చేసుకుంటూ ఉంటాం.
కారం సార్
నెయ్యి వెల్లుల్లి కొబ్బరి కారం అన్న.
నిజంగా చాలా బాగుంది సార్. ఇంకో స్పూన్ తింటాను,
ఇక ఇన్ ఇన్ని డిషెస్లో ఇక్కడ మ్యాండేటరీ నెయ్యి.
బట్ చాలా బాగుందండి ఇది. సూపర్ సార్, నిజంగా చాలా బాగున్నాయి.
Thank you
sambar rice అయినా గోంగూర రైస్ అయినా ఇది స్పెషల్గా ఇదైతే నాకు చాలా నచ్చింది, ఎందుకంటే ఊర్లోంచి వచ్చాను కదా, బాగా నచ్చింది అనమాట అది. సూపర్, నిజంగా చాలా బాగున్నాయి సార్.
సార్. ఇది పులగం పచ్చడి. సో ఇది రాయలసీమ స్పెషల్ అన్నమాట.
ఓకే
సో మనకు కొంచెం స్పైసీనెస్ ఎక్కువ ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి సార్ మీరు.
okay sir,
so కొంచెం గీ యూస్ చేసుకోండి.
సో ఇది మనకు వచ్చేసి రాయలసీమలో వచ్చేసి పులగం పచ్చడి అంటారు. బట్ తెలంగాణలో, రా- ఆంధ్రాలో వచ్చేసి సమ్ డిఫరెంట్ నేమ్స్ ఉన్నాయండి.
ఓకే ఓకే
కిచిడి అని అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, సమ్ డిఫరెంట్ నేమ్స్తో కాల్ చేస్తారు. మన రాయలసీమ స్పెషాలిటీ ఏంటంటే దీన్ని పులగం పచ్చడి కింద కాల్ చేస్తారు.
పులగం పచ్చడి అంటారు.
యా, సో ఎలా ఉంది సార్ స్పైసీ కానీ?
Super sir. మీరు స్పైసీ అంటున్నారు కదా, నాకంటే ఊళ్ళో నుంచి వచ్చాను కాబట్టి అసలు మస్తు నచ్చింది అసలు.
బట్ ఇక్కడ ఏంటంటే హైదరాబాద్కి వచ్చిన తర్వాత మనం ఊరు నుంచి వచ్చినా కూడా, సో మనం హైదరాబాద్ వచ్చి వచ్చిన వెంటనే మనది ఏమయ్యాయంటే టేస్ట్ బడ్స్ అన్ని డౌన్ అయిపోయాయి అనమాట. మనం స్పైసీనెస్ని మనం బేర్ చేయలేకున్నాం.
అవును సార్, అలవాటు అయిపోయి అలా.
సో అది ఎందుకంటే ఈయన మనం ఒరిజినల్ స్పైసీనెస్ తిన్నాం అనుకో, అది స్పైసీనెస్ కనిపించదు. సో మనం అదే ప్యాకెట్ ప్రిజర్వేటివ్స్ తింటాం, దాంట్లో ఉన్న కెమికల్స్ వల్ల అవ్వచ్చు, ఇంకో దాని వల్ల అవ్వచ్చు, ఆ స్పైసీనెస్ అనేది మనకు హార్డ్గా కొడుతుంది మనిషికి.
అవును, ఓకే, బట్ టేస్ట్ మాత్రం సూపర్ సార్ అసలు,
యా, సో మనం ప్రతిదీ ఇన్ ఇన్ హౌస్ ఇంగ్రీడియంట్స్ కదా, సో మనకు ఆ స్పైసీనెస్ ఉన్నా కూడా ఆ ఎఫెక్ట్ అనేది కనిపించదు అనమాట.
సూపర్ సార్ నిజంగా సార్, చాలా బాగుంది టేస్ట్ మాత్రం. అన్నీ కూడా అన్ని ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి.
Thank you
Thank you so much sir, me time మాకు ఇచ్చినందుకు. అవ్వ బువ్వ అనే రెస్టారెంట్కి వచ్చి ఫుడ్ టేస్ట్ ఎలా ఉందో మీరు పర్సనల్గా ఎంజాయ్ చేసినందుకు thank you so much.
Thank you అండి, it's my pleasure actually.
Thank you, thank you sir,
thank you.
Thank you.
thank you. So చూసారు కదా ఫుడ్ గురించి మా సబ్స్క్రైబర్ కూడా వచ్చి రివ్యూ ఇచ్చారు. సో సార్, మీరు మీ ఫుడ్ గురించి కానీ ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా?
సో ఫుడ్ గురించి అంటే మేడం, ఇప్పుడు మన హైదరాబాద్లో మన Madhapur area surround hitech city కావచ్చు, మణికొండ కావచ్చు, గచ్చిబౌలి కావచ్చు, మైండ్ స్పేస్ కావచ్చు, కేపీహెచ్బీ, కూకట్పల్లి, సో కొండాపూర్, జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, ఈ ఏరియాస్ అన్నీ మనం సర్వీస్ ఇస్తున్నాం మేడం.
ఓకే
సో ఈ ఏరియాస్లో ఎవరన్నా కానీ, so if they want home style food, so the option is the Avva Buvva madam.
Okay so మీరు ఏమన్నారంటే
ఒకసారి తిని టేస్ట్ చేసి వాళ్ళ రివ్యూ చెప్పండి. సో ఎవరైతే హోమ్ ఫుడ్ని మిస్ అవుతున్నారో, సో ఎవరైతే ఇంటి భోజనం కావాలంటున్నారో వాళ్ళందరూ అవ్వ బువ్వకు విజిట్ అవ్వండి, తినండి, సో ఆస్వాదించండి ఈ ఫుడ్ని.
thank you, thank you sir.
yeah, thank you అండి. Thank you for the J C Studios.
So next వీడియోలో మీరు కూడా పార్టిసిపేట్ చేసి ఫుడ్ టేస్ట్ చేయాలనుకుంటే మా జేసీ స్టూడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ స్క్రీన్ షాట్ మాకు పంపండి. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, బాయ్.